ఒక రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిని బెదిరించాడంటే వాడికి ఎంత ధైర్యం ఉండాలి? ఏకంగా ఆంధ్ర గడ్డపైనే ఉండి మరీ బెదిరించారంటే వాళ్ళకి ఎన్ని గట్స్ ఉండాలి? అసలు ఆంధ్రాలో రాజకీయం ఏ స్థాయిలో ఉందో, పార్టీల మధ్య వైషమ్యాలు ఏ లెవెల్కు చేరాయో, పవన్ అంటే పగోలుకు ఎంత పడదో ఈ ఘటన రుజువు చేసింది. ఏకంగా డిప్యూటీ సీఎం పవన్ కే బెదిరింపుల స్థాయికి వెళ్ళిందంటే పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. A P deputy C M Pawan Kalyan కార్యాలయానికి అనూహ్యంగా బెదిరింపు కాల్స్ వచ్చాయి. చంపేస్తామని ఓ అగంతకుడు ఫోన్ కాల్ ద్వారా హెచ్చరించాడు. చెప్పలేనటువంటి అభ్యంతరకర భాషతో హెచ్చరిస్తూ అగాంతకుడు సందేశాలు పంపించాడు. కార్యాలయ సిబ్బంది బెదిరింపు కాల్ సందేశాలను పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్లారు. అక్కడి నుంచి పోలీసులకు సైతం సమాచారం అందించారు. పవన్ కళ్యాణ్ కార్యాలయానికి బెదిరింపు కాల్స్ పై హోంమంత్రి అనిత డీజీపీ ద్వారక తిరుమలరావుతో చర్చించారు. అగంతకుడి నుంచి పవన్ కళ్యాణ్ కార్యాలయానికి రెండు సార్లు బెదిరింపు కాల్స్ వచ్చాయని అనితకు డీజీపీ వివరించారు. విషయం తెలుసుకున్న పోలీసులు నిందితుల కోసం గాలింపు చర్యలు చేపట్టారు. బెదిరింపు కాల్స్ పై రంగంలోకి దిగిన పోలీసులు నిందితుల కోసం తీవ్రంగా గాలిస్తున్నారు. అగాంతకుడు చేసిన నెంబర్ నుంచి గతంలో హోంమంత్రి అనితకు కూడా ఫోన్లు వచ్చాయని తేల్చేశారు. ఈ నెంబర్ మల్లికార్జునరావు అనే వ్యక్తి పేరు మీద రిజిస్టర్ అయి ఉంది. ప్రస్తుతం నిందితుల కోసం పోలీసులు గాలింపులు చేపట్టారు. ఇదిలా ఉండగా A P deputy C M Pawan Kalyan కార్యాలయానికి బెదిరింపు కాల్స్ చేసిన అగాంతకుడిని విజయవాడ కృష్ణలంక పోలీసులు గుర్తించారు. నిందితుడు లబ్బిపేట వాటర్ ట్యాంక్ రోడ్లో ఉంటున్న మల్లికార్జున్ గా వారు గుర్తించారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, హోంమంత్రి అనిత ఆదేశాల మేరకు దర్యాప్తు చేపట్టిన పోలీసులు ఫోన్ నెంబర్ ఆధారంగా గాలింపు చేపట్టారు. సైబర్ క్రైమ్ పోలీసులు సెల్ ఫోన్ ట్రాక్ చేయగా లబ్బిపేట నుంచి కాల్స్, మెసేజ్లు వచ్చినట్లు వారు గుర్తించారు. అనంతరం స్థానిక పోలీసులను అప్రమత్తం చేశారు. అయితే పోలీసులు లబ్బిపేటకు వెళ్లేసరికి నిందితుడు మల్లికార్జున్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేశాడు. సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించిన నిందితుడి కోసం గాలించిన పోలీసులు ఎట్టకేలకు అతన్ని అదుపులోకి తీసుకున్నారు. ఇకపోతే ఇటీవల deputy C M Pawan Kalyan ration మాఫియాపై ఉక్కుపాదం మోపారు. కాకినాడ పోర్టులో రేషన్ బియ్యం అక్రమ రవాణాను ఆయన అడ్డుకున్నారు. ఓ భారీ షిప్ లో తరలిస్తున్న రేషన్ బియ్యాన్ని పట్టుకున్నారు. ఈ ఘటనల అనంతరం పవన్ కు బెదిరింపు కాల్స్ రావడంతో పోలీసులు ఆ కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. గతంలోనూ పవన్ కు ఇలాంటి బెదిరింపు కాల్స్ వచ్చాయి. ఇక పవన్ కళ్యాణ్ కి వచ్చిన బెదిరింపు కాల్స్ పై పవన్ కళ్యాణ్ సోదరుడు జనసేన ప్రధాన కార్యదర్శి కొనిదెల నాగబాబు చేసిన ట్వీట్ ఆసక్తికరంగా మారింది. ఈ ప్రపంచంలోనే అత్యంత సులభమైన పని అతనితో స్నేహం చేయడం, అతనితో జట్టు కట్టడం, అతనికి సన్నిహితుడిగా ఉండడం. కానీ అతని శత్రువుగా అవ్వాలంటే మాత్రం చాలా అర్హతలు ఉండాలంటూ పవన్ కళ్యాణ్ ఫోటో పెట్టి నాగబాబు ట్వీట్ చేశారు. ప్రస్తుతం ఈ ట్వీట్ నెట్టింట వైరల్ అవుతుంది.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.